Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసండి Bread amlet అండి. సీజుతో ఎట్లా చేసుకోవాలి ఈజీ మెథడ్లో చూపిస్తానండి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసే విధంగా చేసి చూపిస్తానండి. చాలా టేస్ట్గా ఒకసారి చూసేయండి, ఏమేమి కావాలో చూసేయండి. దానికోసం అండి 3 ఎగ్స్ని అయితే తీసుకున్నానండి, 4 Bread ముక్కలను అయితే తీసుకున్నాను, 4 అయితే తీసుకున్నానండి. ఇదిగోండి సీజ్ అండి, ఒక అవసరమైనంత వరకు అయితే వేసుకుందామండి. చూడండి, పసుపు, మిరియాల పొడి, కారం, ఉప్పు అండి. ఇట్లా అయితే ఈరోజు చేసి చూపిస్తున్నానండి. చూడండి, ఇట్లనే Bread amlet వచ్చేసండి. కూరగాయ ముక్కలన్నీ వేసేది కూడా ఉంటుందండి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇదిగోండి, కొంచెం ఉప్పు అండి, కొంచెం కారం, కొంచెం మిరియాల పొడి, ఒక చిటికెడు పసుపు అండి. ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్ని పగలగొట్టి అయితే వేసుకోవాలండి. చూడండి, ఇదిగోండి ఇంకోటి కూడా, ఇదిగోండి ఇది కూడా పగలగొట్టేసుకున్నాను. 3 ఎగ్గులను అయితే తీసుకున్నానండి. ఎగ్స్ని అయితే బాగా బీట్ చేసుకోవాలండి. ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత ఫ్లఫీగా వస్తుందండి ఆమ్లెట్. ఇట్లా ఉండలు లేకుండా బాగా అయితే ఉప్పు కారం ఒక్కసారి చూసుకోండి. ఒక 2 or 3 minutes అయితే ఇట్లా నీట్గా బీట్ చేయండి. చూడండి, ఇట్లా నురుగ నురుగ్గా అయితే బాగా బీట్ చేసుకోవాలండి. ఏం ఉండలు లేకుండా అయితే చేసుకోవాలండి. ఉప్పు కారాన్ని వీటిలన్నింటినీ ఇదిగోండి ఎంత బాగా ఇట్లా కలిసిపోయిందో. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, Bread amlet కోసం అయితే నేను ఇదిగోండి ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. చూడండి, ప్యాన్ అయితే హీట్ చేసుకుందాం. కొంచెం గీ అయితే వేసుకుందాం అండి. ప్యాన్ హీట్ అయింది, కొంచెం గీ అయితే వేసుకుందామండి. చూడండి, గీ అయితే అంత లెక్క స్ప్రెడ్ చేశానండి. ఇంకా ఆమ్లెట్ వేసుకుందాం. చూడండి, ఆమ్లెట్ వేసుకున్నానండి. ఇదిగోండి, Bread ముక్కల్ని ఇట్లా డిప్ చేసుకుందామండి.
చూడండి ఇట్లా డిప్ చేసుకున్నాం కదండి. దీని మీద కూడా కొంచెం నెయ్యి వేసుకుందాము. చూడండి లైట్గా ఇట్లా నెయ్యి అయితే వేసుకుందాము. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుందాము. చూడండి ఒకవైపు అయితే కాలింది, రెండో వైపుకి అయితే టర్న్ చేసుకుందామండి. ఇదిగోండి నిదానంగా ఇట్లా, ఇదిగోండి ఒకవైపు అయితే కాలింది. ఇట్లా రెండో వైపు కూడా మీడియం ఫ్లేమ్లో కాలాలండి. చూడండి రెండో వైపు కూడా కాలిందండి. నిదానంగా ఇట్లా అయితే కదులుపుకోవాలండి. చూడండి ఇట్లయితే తిప్పేసుకోవాలి. చూడండి ఇట్లా అయితే బాగా కాలింది. ఇప్పుడు సీజన్ పెట్టుకుందామండి. ఇట్లా టర్న్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే సీజన్ అయితే ఇట్లా పెట్టుకుందామండి. సీజ్ అమ్మటే మెల్ట్ అవుతుందండి. సీజ్ ఇట్లా పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు నిదానంగా పోలింగ్ అయితే చేసుకుందాం. చూడండి ఇట్లా ఇట్లా బ్రెడ్ వచ్చేటట్లుగా ఇట్లా అయితే పెట్టుకుందామండి. ఇట్లా పోలింగ్ అయితే చేసుకున్నాం కదండి. ఒక్క సెకండ్ పార్ట్ మెల్ట్ అయ్యేదాకైతే సీజన్ ఇట్లా ఉడికించుకుందామండి, కాల్చుకుందాము. చూడండి ఇట్లా అయితే పోలింగ్ అయితే చేసుకుందామండి. ఇట్లా ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఇదిగోండి ఇట్లా పోలైతే ఇదిగోండి ఈ విధంగా ఒక్కసారి చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇదిగోండి ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. చూడండి మన ఎగ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిందండి. ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.